హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ ఎలా వస్తుంది, మరి ఈ క్యాన్సర్కు వ్యాక్సిన్ ఉందా, ఉంటే ఆ వ్యాక్సిన్ యొక్క ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకున్న కొంచెం టయాన్ని ఉపయోగించి ఈ యొక్క విషయాన్ని మీరు తెలుసుకోవడం వల్ల పది మందికి ఉపయోగపడతారు. మీరు కూడా ఈ జబ్బు బారి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ముఖ్యంగా మన క్యాన్సర్ ఉందా లేదా అని ఆ యొక్క లక్షణాలను బట్టి మనం ముందుగానే గుర్తించి సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి అపాయం లేకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాన్సర్ అంటే ఏంటి చూద్దాం. క్యాన్సర్ అనేది శరీరంలో ఎక్కడైనా జరిగే అసాధారణ కణజాలము లేదా కణాల యొక్క అనియంత్రిత కణాల పెరుగుదల అని చెప్తారు. అసాధారణ కణాల సమూహాన్ని క్యాన్సర్ కణాలుగా గుర్తిస్తారు. ఇవి కణితి కణాలు లేదా ప్రాణాంతక కణాల వంటి పేర్లతో కూడా వస్తాయి. క్యాన్సర్ కణాలు చుట్టుపక్కల ఉన్నటువంటి సాధారణ శరీర కణాలు మరి కణజాలాల్లోకి చొరబడిపోతాయి. తరచుగా క్యాన్సర్ లేదా కణితి కణాలు కణజాలం యొక్క అసలు ద్రవ్యరాశి నుండి విచ్ఛిన్నం కావచ్చు, మరి రక్త వ్యవస్థ మీదుగా ప్రయాణించవచ్చు. అవి అనియంత్రిత సెల్యులార్ పెరుగుదలతో కొనసాగే ఇతర అవయవాలలో ఒక ఇంటిని కనుగొనవచ్చు. కణిత కణాల మూలము లేదా మూలాన్ని విడిచిపెట్టి ఇతర భాగాలు లేదా అవయవాలలో విపరీతంగా పెరుగుతున్న ప్రక్రియనే మనము మెటాస్టాటిస్గా కూడా చెప్తుంటాం. మరి ఈ క్యాన్సర్ ఎలా వస్తుంది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధాన కారణాలు టాక్సిక్ లేదా కెమికల్ కాంపౌండ్ ఎక్స్పోజర్లు, లైక్ సిగరెటు, పొగాకు అండ్ ఆఫ్లాటాక్సిన్ వంటి రసాయన క్యాన్సర్కు కారణం కావచ్చు. అదే కాకుండా హెచ్పివి, ఈబీవి, హెపటైటిస్ వైరస్లు, hepatitis B and virus C అనేటువంటి కారణాల వల్ల కూడా ఈ యొక్క క్యాన్సర్ రావచ్చు. అయోనైజింగ్ రేడియేషన్ అంటే రాడాన్, యురేనియం, తర్వాత ప్రత్యక్ష సూర్యకాంతి నుండి వచ్చే అతినీల లోహిత కిరణాలు, ఆల్ఫా, బీటా, గామా ఎక్స్రే వీళ్ళ వీటి నుంచి కూడా మనకి ఒక క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. జన్యుశాస్త్రం ప్రకారం రొమ్ము, ప్రోస్టేట్, అండాశయం, మెలనోమా మరియు కొలెస్ట్రాల్తో సహా అనేక నిర్దిష్ట క్యాన్సర్లు మానవ జన్యువులతో ముడిపడి ఉంటాయి. మరి మరి ఈ క్యాన్సర్ బారిన పడే అవకాశము ఎవరు, అది ఎలా అనేది మనం తెలుసుకున్నాం. సో పురుషులు, మహిళలు, పిల్లలు అత్యంత సాధారణ క్యాన్సర్కు కారకాలుగా చెప్పవచ్చు. మరి క్యాన్సర్లోని రకాలు ఏంటి అని తెలుసుకున్నాం. స్త్రీల్లో అయితే రొమ్ము, కొలరెక్టల్ మరియు ఊపిరితిత్తులకు, పురుషుల్లో అయితే ఊపిరితిత్తులు, కొలరెక్టల్ మరియు ప్రోస్టేట్, పిల్లల్లో అయితే గన మెదడు కణితులు, లుకేమియా మరియు లింఫోమా. సో ఈ విధంగా ఉంటాయి. మరి క్యాన్సర్ లక్షణాలు ఏమిటి, మరి ఎలా నిర్ధారించాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. సాధారణంగా క్యాన్సర్లు చూడండి, మనం ఇప్పుడు చెప్పుకున్నాం కొన్ని క్యాన్సర్ లక్షణాలు. మూత్రాశయం లేదా ప్రేగు అలవాట్లలో ఆకస్మిక మార్పులు ఉంటాయి. నయం చేయడానికి నిరాకరించే గొంతు నొప్పి, అంటే ఎక్కువ గొంతు నొప్పితో బాధపడుతుంటారు, మరి అది తగ్గకుండా ఉంటుంది. రక్తస్రావం, వృషణాలలో, రొమ్ములలో లేదా శరీరంలో ఎక్కడైనా ముద్ద లేక గట్టిగా ఉండడం, మింగడం లేదా అజీర్ణం చేయడంలో ఇబ్బందిగా ఉండడం, కొన్ని మోల్ లేదా మొటిమ యొక్క రంగు, పరిమాణం, ఆకారం లేదా మందంలో గుర్తించదగిన మార్పులు, స్వరంలో స్థిరమైన దగ్గు లేదా బొంగురు పోవడం, లేక ఆకస్మిక బరువు తగ్గడం లేదా ఆకలి లేకపోవడం, నిరంతర వాంతులు, వికారము లేక అలసటగా ఉండడము, ఎముకలు లేదా కండరాలలో కొత్త నొప్పి. ఇవి మనకు క్యాన్సర్ లక్షణాలు. ఓకేనా ఫ్రెండ్స్? లుకేమియా అంటే ఏంటి చూద్దాం. ఈ రకమైన క్యాన్సరు ఎముక మజ్జ వంటి రక్తం ఏర్పడే కణజాలాల్లో వస్తుంది. కార్సినోమా అంటే చర్మం, ప్యాంక్రియాటిక్, పెద్ద ప్రేగు, ఊపిరితిత్తులు లేదా అండాశయ క్యాన్సర్లతో సహా అంతర్గత అవయవాలను కప్పి ఉంచే చర్మం, కణజాలంలో కూడా ఈ యొక్క క్యాన్సర్ వస్తుంది. సార్కోమా సార్కోమా క్యాన్సర్ అంటే మృదులాస్థి, ఎముక రక్తనాళాలు, తర్వాత కండరాలు ఇలాంటి వాటిలో వస్తుంది. కేంద్ర నాడీ వ్యవస్థ క్యాన్సర్ అంటే మెదడులోని వెన్నుపాము లేదా కణజాలంలో ప్రారంభమయ్యే cancer. Myeloma and lymphoma cancer అంటే రోగ నిరోధక వ్యవస్థకి చెందిన కణాలలో క్యాన్సర్ అని అర్థం. మరి ఈ వ్యాధి నిర్ధారణను ఎలా చేయొచ్చు అనే దాని గురించి మనము తెలుసుకున్నాము. స్క్రీనింగ్ అనే ఒక టెస్ట్ ద్వారా మనము ఫస్ట్ తెలుసుకోవచ్చు. క్షుణ్ణంగా శారీరక పరీక్ష, వైద్య చరిత్రతో పాటు లక్షణాల చరిత్ర క్యాన్సర్ని నిర్ధారించడంలో మొదటి అంశాలుగా తీసుకుంటారు. మరి ముఖ్యంగా ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు, ఎక్స్రే కిరణాలు మరియు అల్ట్రాసౌండ్ శరీరాన్ని పరీక్షించడానికి సాధారణ పద్ధతులుగా చేసి వాటి నుంచి ఈ యొక్క వ్యాధి నిర్ధారణ అనేది చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి క్యాన్సర్కు చికిత్స ఏంటి? క్యాన్సర్ చికిత్స సాధారణంగా క్యాన్సర్ లక్షణాలతో పాటు నిర్దిష్ట క్యాన్సర్ రకం, మనం చెప్పుకున్నాం కదా రకరకాలు ఉంటాయని, దానిపైన ఆధారపడి ఉంటుంది. మరికొంతమంది రోగుల్లో క్యాన్సర్ కణజాలం శస్త్రచికిత్స ద్వారా తొలగించబడినప్పుడు క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అదే సమయంలో జరగవచ్చు. మరి క్యాన్సర్ నివారణకు హోమ్ రెమెడీస్: బ్రొక్కలి, కలబంద, సోయాబీన్స్, ద్రాక్ష, గ్రీన్ టీ వంటి సహజమైన ఆహార పదార్థాలను తీసుకోవడం క్యాన్సర్కు సంబంధించిన కొన్ని సాధారణ ఇంటి నివారణలు. విటమిన్లు తీసుకోవడం, ఆక్యుపంక్చర్ మరియు కొన్ని ఆహార పదార్థాలలో సహా సహజ చికిత్సలు కూడా మనకు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి ఇప్పుడు మనము పూర్తిగా తెలుసుకున్నాం. ఈ యొక్క క్యాన్సర్ను ఎదుర్కోవడంలో వ్యాక్సిన్లు అనేటివి చాలా కీలక పాత్రను పోషిస్తాయి. థెరప్యూటిక్ క్యాన్సర్ వ్యాక్సిన్లు క్యాన్సర్ కణాలపై ఉండే నిర్దిష్ట ప్రోటీన్లు, యాంటీజెన్ల లక్ష్యంగా చేసుకొని అంతం చేసేలా శరీర రోగ నిరోధక వ్యవస్థను సిద్ధం చేస్తాయన్నమాట. ఇందుకోసం కొన్ని వ్యాక్సిన్లలో నిర్వీర్యం చేసిన లేదా మాడిఫై అంటే ఆ యొక్క చేంజ్ చేసినటువంటి వైరస్లను ఉపయోగిస్తారు. ఇవే కాకుండా హెచ్పివి వ్యాక్సిన్ వంటి క్యాన్సర్ నివారణ వ్యాక్సిన్లు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి సర్వైకల్ క్యాన్సర్ వంటి వాటిని లేక ఆ యొక్క సర్వైకల్ క్యాన్సర్ ముప్పును తగ్గిస్తాయి. శరీరంలో సహజంగా ఉండే రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడం ద్వారా క్యాన్సర్ కణితులు వేగంగా ఎదగకుండా, అవి మరీ తిరిగి రాకుండా అడ్డుకోవడంలో, ప్రారంభ దశలో క్యాన్సర్ను తొలగించడంలో ఈ యొక్క వ్యాక్సిన్లు కీలకంగా పనిచేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క వ్యాక్సిన్ తయారు చేయడానికి పరిశోధన చేస్తున్నారు. ఈ మరి ఇది అనేక దేశాలు సొంతంగా క్యాన్సర్ వ్యాక్సిన్లను అభివృద్ధి చేసేందుకు పరిశోధన చేస్తున్నది. త్వరలోనే ఈ యొక్క వ్యాక్సిన్ వస్తుందని చెప్తున్నారు. ఓకేనా friends? Thank you for watching this video. మీరు కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరికి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి.